Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే లవ్ స్టోరీలు చేయడం అన్నది పక్కన పెడితే ఎక్కువ ఛాలెంజ్గా ఫేస్ చేసిన ఫేజ్ కానీ పాయింట్ కానీ ఏంటి రవి?
ఎక్కువగా ఛాలెంజింగ్గా నేను ఫేస్ చేసింది బాలకృష్ణ గారితో చేసిన వీరభద్రుడు వీరభద్రాటి. ఆ సినిమాకి నేను కష్టపడిన కష్టం నేను ఏ వేరే ఇంత సినిమా ఇంతవరకు నేను అంత కష్టపడలేదు. కానీ అది సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. అప్పుడు నేను బాగా ఛాలెంజ్గా ఫేస్ అయ్యాను. ఫేస్ అది నేను చేసిన నేను ఫేస్ చేసిన ఛాలెంజ్ అది పెద్ద ఛాలెంజ్ అదే సార్.
అవునా?
ఇప్పుడు కూడా నా మైండ్లో అదే ఉంది.
కదా, ఎందుకు మిస్ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి?
అది అది చెప్పాను కదా సార్, అప్పటి నుంచి ఇంకా జాగ్రత్త పడ్డా, ఇంకా బయట కథలు నేను చేయకూడదు.
ఓకే.
అది మేము రకరకాల కథలు విన్నాం. నేను నాలుగైదు లైన్స్ చెప్పాను హీరో గారికి. చివరికి అది ఆంజనేయ పుష్పానంద్ గారి కథ.
ఆంజనేయ పుష్పానంద్
ఏమనుకున్నామంటే సరే నా స్టైల్కి మార్చుకోవచ్చు కదా అనుకుంటే ఆయన కూడా ఫ్రీడమ్ ఇచ్చారు. హీరో గారు ఇచ్చారు, రైటర్ కూడా ఇచ్చారు, మీ స్టైల్లో మార్చుకోండి.
అదే బి గోపాల్ గారికి బాలగారు బాలయ్య బాలయ్య సూపర్ హిట్లు ఇచ్చాడు.
సూపర్ హిట్లు ఇచ్చారు. రౌడీ ఇన్స్పెక్టర్, లారీ డ్రైవర్ మామూలు ఇట్లు కాదు కదా సార్.
అవును.
ఇది మూడోది అనుకున్నాం. దీంట్లో సెంటిమెంట్ వాళ్ళు ఎక్కువైంది. నేను అక్కడ దెబ్బతిన్నాను మళ్ళీ. ఫస్ట్ హాఫ్ అంతా ఎమోషనల్ ఉంటుంది, అక్కడ హీరో విలన్ సీన్స్ కానీ, ఆ ఛాలెంజింగ్ సీన్స్ కానీ, ఇప్పుడు కూడా చెప్పు ఇప్పుడు కూడా చాలా టీవీలో వస్తూ ఉంటుంది, రిపీట్ రిపీట్గా వస్తుంటుంది ఆ ఇంటర్వెల్ సీన్. అక్కడ దాకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చి ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అవుద్ది, ఒక సెంటిమెంట్ ఫేజ్ వస్తుంది. జనానికి ఫస్ట్ హాఫ్ చూసిన వాళ్ళకి సెకండ్ హాఫ్ డ్రాప్ అయింది. అది నాకు సినిమా చూస్తే అర్థమైంది. అప్పటికే నన్ను హెచ్చరించారు మరుధూరి రాజా గారు ఉన్నారు ఆ రైటర్, మా గురువు గురువు గారు. నాకు సాగర్ గారి తర్వాత గురువు అంటే మరుధూరి రాజా గారు. ఆయన దగ్గర ఎలా రాయాలో నేర్చుకున్నాను, నేర్పించారు ఆయన. ఆయన చెప్పారు ఆ సినిమాకి ఆయన dialogues, Ravi first half second half, second half first half చేసి చూడు అన్నారు. నేను వినలా. లేదు నాకేంటి ఫస్ట్ హాఫ్ బాగుంది కదా, ఇంకా సెకండ్ హాఫ్ ఎలా ఉన్నా పర్లేదు అనుకున్నాను నేను. కానీ ఆ బ్యాలెన్స్ తప్పింది సార్.
ఫస్ట్ హాఫ్ బాగోలేకపోయినా పర్లే.
అవును, అదే
డైరెక్టర్ లేదో మీరు లాక్లు వేసుకుంటారు.
అవును.
ఓ చెత్త చూపించిన ఆ చెత్తకు రీజన్ సెకండ్ హాఫ్ లో పెట్టుకుంటే సెకండ్ హాఫ్ బతుకుతుంది ఎప్పుడు కూడా.
అవును అవును ఆ తర్వాత నేర్చుకున్నాను సార్. నేర్చుకుని అక్కడి నుంచి పిల్లల నుంచి చెప్తాను చూడండి, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ గ్రాఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు తిరగబడరసామిలో కూడా ఫస్ట్ హాఫ్ నేను చెప్తాను సార్ ఫ్రాంక్గా, చాలా సాదాసీదాగా స్టార్ట్ అవుతుంది. మామూలుగా స్టార్ట్ అయ్యి ఇంటర్వెల్ ఇంకా పదిహేను నిమిషాలు ఉంది అనగా గూస్ బంప్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన సీన్ చూడండి, విలన్ ఇంట్రడక్షన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్. అలాగే సెకండ్ హాఫ్ మళ్ళీ గ్రాఫ్ సరదా సరదాగా వెళ్తుంది. అక్కడి నుంచి కామిక్ జోన్ స్టార్ట్ అవుతుంది, రఘుబాబు ట్రాక్ స్టార్ట్ అవుతుంది. అలా అలా వెళ్తూ ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ క్లైమాక్స్ ఉందనగా థియేటర్లో గూస్ బంప్స్ నేను గ్యారంటీ సార్.
అవునా?
అక్కడే తిరగబడేది హీరో.
చాలా కాన్ఫిడెంట్ గా అదే మీరు చూసాం కదా ట్రైలర్ కూడా చూసాం చాలా
చాలా కాన్ఫిడెంట్ చెప్తాను. సార్. నాకు తెలిసి స్టాండింగ్ ఓవేషన్ వస్తుంది సార్ క్లైమాక్స్ లో. Twenty five minutes twenty five minutes especially last ten minutes.
అదేలే నీ నీ స్కూల్ నీ జానర్ కదా.
అవును సార్, అవును సార్.
తిరగబడ్డం, యాక్షన్ అదంతా కూడా.
అప్పుడు దాకా రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్ చాలా అమాయకంగా ఎవరి జోలికి వెళ్లకుండా ఒక
అవును
చదువుకున్నవాడు చాలా మర్యాదస్తుడు ఎలా మర్యాదస్తుడు ఎలా ఉంటాడు, మనకెందుకు ఆ గొడవల్లో ఈ గొడవల్లోకి అని ఎవరినో ఒక మాట అన్నా కూడా తలదించుకొని వెళ్ళిపోయే తత్వం.
హ్మ్.
అలాంటి వాడు ఒక ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. అతను బాగా గట్టిగా నమ్మేది ఏంటంటే దాంట్లో పెళ్ళిలో మనం పెళ్ళిలో పంతులు గారు మంత్రులు చదువుతూ ఉంటారు, అమ్మాయి చేతిలో చేయవయ్యా అని, అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతిచరామి అని ఆయన ఫటఫట చదివేస్తుంటాడు. అర్ధేచ ధర్మేచ మోక్షేచ కామేచ నా సార్ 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 దాని అర్థం ఏంటి సార్ అంటాడు ఎవరు హీరో. చాలా పెళ్ళిలో నేను విన్నానండి, దీని అర్థం ఏంటి సార్ అంటే, ఒక అమ్మాయిని ఒక ఒకసారి పాణిగ్రహణం చేసిన తర్వాత కట్టే కాలే వరకు కంటి చూపులాగా చూసుకుంటాను అని ప్రమాణం మాది. ఇంత మంచి అర్థం ఉంటుంది, ఫాస్ట్ చదువుతారండి సార్, నా కోసం స్లో ఒకసారి చదవండి సార్. ఓం అర్ధేచ అని ఇలా వేసిన చెయ్యి ఇలా నొక్కుతాడు హీరో. కామేచ ఆమె ఇలా చూస్తుంటాడు, డడంగ్ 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 అని. నాతి చరామి అప్పుడు గట్టి పడ మోగుతుంది సార్. ఇది హీరో యొక్క మైండ్లోకి ఎక్కిపోతుంది సినిమా అంతా అతని క్యారెక్టర్కి. ఈ అమ్మాయిని నేను కంటికి రెప్పలా చూసుకోవాలని పంతులు గారు పంతులు గారి దగ్గర నేను ప్రమాణం చేశాను అని ఆ స్టాండ్ మీద ఉండే కథ సార్ ఇది.
ఓకే.
అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఒక ఆపద వస్తుంది, అది విలన్ నుంచి వస్తుందండి, ప్రాణ ప్రాణాపాయం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఇందా చెప్పా సార్, కుందేలాగా పాపం ఆ అమ్మాయిని దాచుకుంటూ కాసేపు తన తెలివితేటలు ఉపయోగించి వాళ్ళ కనపడకుండా ఉండటం కాసేపు, ఈ ఈ పిచ్చి పిల్ల ఏమో వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీదకి. మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టి తిట్టి మన నా నా కెపాసిటీ లేదమ్మా అంత, వాడేవో పెద్ద మహా సామ్రాజ్యం అది, నేను చిన్న పిల్లోడిని, నువ్వు దయచేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మొత్తానికి అలా దొరికిపోతారు. బతులు పెడతాడు సార్, బామాలుతాడు సార్, ప్లీజ్ నాకు పైగా బిడ్డ ఉంది కడుపులో, నేను ఒక అనాథని, నాకు పెద్ద ఫ్యామిలీ కావాలని నా ఎయిమ్ అది, నేను తండ్రిని కావాలి, తాతను కావాలి, ముత్తాతను కావాలి, బాబాయిని కావాలి, మేనమామను కావాలి, ఇన్ని నా కోరికలు ఉన్నాయి సార్. నా తొలి ఆశ స్టార్ట్ అవుతుంది ఇక్కడే, మొదటి స్టెప్ తను కడుపులో పెట్టున్నాడు, దండం పెడతాను సార్, మీ కెపాసిటీ లేదు వదిలేండి సార్.
హ్మ్.
అలా బతిమలాడుకున్నవాడు వాడు ఊరుకోడు.
ఒక్కసారి తిరగబడ్డాడు.
ఒకసారి నీ అమ్మ అని లేస్తే గూస్ బంప్స్ వస్తుంది థియేటర్లో, అప్పుడు దాకా మామూలుగా ఉంటాడు.
<clears throat> హ్మ్. హ్మ్. అదే అప్పటి వరకు అండర్ డాగ్‌లా ఉన్నాడు. ఒక్కసారి రివోల్ట్ అయితే
అరే రెడ్డప్ప, అరే రెడ్డి, వాడ్రాని ఈట్రాని నీ అమ్మ మొగుడ్రాని, నా కొడక పుట్టబోయే బిడ్డ మీద నేను చేయబడినా, నా పెళ్ళ మీద ఒంటి మీద మీ గాలి పడినా చూసుకున్నారా అంటాడు. అని తెగించేస్తాడు.
హ్మ్.
వాళ్ళు వందల మంది ఉంటారు, వీడు ఒక్కడు, ఒక ఒక ఆడపిల్ల, ఆ అమ్మాయి షాక్ చూస్తుంది. ఫస్ట్ నుంచి ఉన్న గిరి వీడేనా అన్నట్టు చూస్తూ ఉంటుంది అమ్మాయి.
అంతే.
తప్పుగా అని ఒకసారి అమ్మాయిని ఇలా పొట్ట మీద చేసి అలా అలా తప్పిస్తాడు సార్.
<clears throat>
అక్కడి నుంచి యాక్షన్ స్టార్ట్ అవుతుంది సార్, పీక్స్లో ఉంటుంది సార్.
హ్మ్.
మీకు సిచ్యువేషన్ అర్థమై ఉండాలి
బ్రహ్మాండంగా అర్థమైంది. నాకసలు ఇంకో పాయింట్ అర్థమైంది.
సార్. సార్
నువ్వు ప్రొడ్యూసర్స్‌ని ఎలా పడగొట్టేస్తావో కథ చెప్పి ఇప్పుడు అర్థమైంది నాకు.
sir sir sir
ఎంత బాగా నెరేట్ చేసావు ఆ scene, hero character arc, heroine దాంట్లో ఉండే ప్రాబ్లము బాగా.
sir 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 సార్ సార్
అందుకే నువ్వు టైం తీసుకున్నా చాలా ఈజీగా పడేస్తావు ప్రొడ్యూసర్ని కదా.
సార్ సార్ ఎట్లా బేసిక్గా నేను mimicry artist sir.
Mimicry artist ఏంటి నువ్వు?
స్టేట్ రికార్డు మూడు సార్లు స్టేట్ రికార్డు కొట్టింది సార్.
అవునా?
జేకేస్లో ఉన్నప్పుడు. పై నేను ventriloquism state first, mono action state first, essay writing state first, quiz contest India second best team captain, ఎన్సీసీలో twenty five Andhra battalion best cadet అండి.
ఆ!
మా కాలేజీకి S E O senior senior under officer.
హ్మ్.
ఏఐఎస్ఎఫ్లో బాగా తిరిగేవాడిని. ఇవన్నీ ఇవన్నీ ఉన్నా కూడా బట్ లైబ్రరీలో ఎక్కువగా గడిపేవాడిని గడిపేవాడిని సార్.
గడిపేవాడు. ఇంటి దగ్గర ఉండేవాడివా అసలు? నువ్వు చెప్పేవన్నీ ఉంటే ఇంటి దగ్గరికి వెళ్ళక్కర్లేదు మరి.
అసలు ఉండేవాడిని కాదు, లేవండి లేదండి. కొన్ని సంవత్సరాలు నేను ఇంటి వైపు చూడలేదు.
ఆ!
ఇండస్ట్రీకి వచ్చాక నేను పద్నాలుగు సంవత్సరాల తర్వాత మా ఊరికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను.
అబ్బా!
మాకు ఎందుకంటే అవకాశం కల్పించలే మా గురుగారు వినయ్కి. నాకు అప్పుడప్పుడు వినయ్ వెళ్ళొచ్చాడు పండగకి పాప, నేను వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
సొంత బిడ్డల కంటే ఎక్కువ చూస్తున్నాను సార్ సాగర్ గారు.
నాకు తెలుసు.
మాకు బట్టలు ఇచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు, అన్నం పెట్టేవాడు, సినిమాకి వెళ్ళాలంటే డబ్బులు ఇచ్చేవారు. మా ఇష్టం. ముఖ్యంగా నేనైతే సార్ నాకు రెండు పెగ్గులు తాగాలంటే తాగరా హ్యాపీగా అది నాకు ఇంకా ఇల్లు గుర్తురాలేదు సార్. ఆయనే మా దైవం, ఆయనే మా ఇల్లు, ఆయనే మా ప్రపంచం, ఆయనే మొత్తం. ఆయన ఆయన చనిపోయేవారు కూడా నేను బాగా అటాచ్ అయ్యాను. నేను కానీ వినయ్ కానీ
తెలుసు నాకు. వినయ్ నువ్వు బాగా అటాచ్‌మెంట్ సాగర్ గారికి.
బాగా
సాగర్ చాలా మంచి వ్యక్తి నాకు తెలుసు.
అయ్యో బంగారం సార్.
ఆయన చిన్న గురుకులం లాగా ఉంటుంది ఆయన ఆఫీసు గట్టా.
అవును,
ఇగో మీలాంటి వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఆ!
ఏంది ఉయ్యూరు వారి సత్రం అనేవాళ్ళం మేము.
ఉయ్యూరు వారి సత్రం.
ఎవరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపించరు, ఎవరు వచ్చినా కోపడరు.
అవును.
మా
ఎందుకు మెడ్రాస్‌లో వాళ్ళ ఇల్లు ఉంది కదా! పాండి బజార్ బ్యాక్ సైడ్.
అవును అవునండి అవును.
ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళినా అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేవారు.
వాళ్ళ మేమంతే. మా ఎక్కడ హోటల్ రూమ్ తెలియదండి.
అవునా? అవును.
మేము మొన్న ఆయన ఇప్పుడు కూడా మేము వెళ్ళి హోటల్ రూమ్లో ఉంటే వాళ్ళ మిసెస్ వాళ్ళ పిల్లలు హర్ట్ అవుతారు. ఏంటి మేము ఇక్కడ రాకుండా హోటల్లో ఉన్నారేంటి, ఆయన లేరనే అంటారు.
హ్మ్. అవును.
అందుకని వెళ్ళి కనీసం ఒక పూట భోజనం చేసి మళ్ళీ వచ్చేస్తాం హోటల్కి.
అవునా?
అంత సార్ వాళ్ళ ఇంట్లో మేము చిన్నపిల్ల తిరిగేస్తాం సార్. బీరువా ఉంటే బీరువా కీస్ అక్కడ పెట్టుంటాయి, తీసేస్తాం. డబ్బులు మాకు ఎంత కావాలో తీసుకుంటాం. ఆయన చెప్పని కూడా చెప్పాం. కాకపోతే ఒకటి అడిగేవాడు, ఒరే ఎంత తీస్తున్నారో చెప్పండి రా, ఎందుకంటే నేను ఎవడో వస్తాడు వాడు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాను, అది డెబ్బై ఐదు వేలు ఏమో నేను అని చెప్తే ఇంకో నీకు మళ్ళీ ఇస్తాను, డెబ్బై తీసుకొని చెప్తా కదా అని ఉంటాడు. అంత ఫ్రీడమ్ ఉంటుంది సార్.
అవును. మీకందుకే మీరు డైరెక్టర్స్‌గా కూడా మీరంత లిబర్టీలో పెరిగారు కాబట్టి ఒక లిబర్ లిబరల్ థాట్, ఒక స్టోరీ.
కొన్ని కొన్ని షాట్లు కొన్ని సీన్స్ మేము తీసేవాళ్ళం సార్. మనం తీసేవాడు ఆయన.
తెలుసు నాకు అది కూడా.
నేను నువ్వే చాలా చేస్తావురా, యాక్షన్ అయితే వినయ్, కామెడీ అయితే సీను, మళ్ళీ యాక్షన్ వినయ్ లేడు అనుకోండి, రవి నువ్వు చేసారా. నేను ఫైట్లు చేసేవాడిని. భారత సింహాచారి అది సినిమా ఆగిపోయింది. అహో విక్రమార్క అని సినిమా అండి, రమేష్ బాబు హీరో, కృష్ణ గారి అబ్బాయి.
హ్మ్.
దానికి ఫైట్ మాస్టర్ పక్కన కూర్చోబెట్టి మా వాడు మా వాడిని ఫాలో అవ్వడం చెప్పాడు. అదే the great master రాజు గారిని, రవిని ఫాలో అవ్వడం చెప్పాడు రాజు గారిని, Fight master Raju గారిని.
Fight master Raju.
ఫైట్ మాస్టర్ రాజు గారు నేను నాన్న షార్ట్ పెట్టినాను, యాక్షన్ కట్టుకుని నువ్వే చెప్పు, నేను మూమెంట్స్ మాత్రం చెప్తాను అనేవాడు. అంత ఫ్రీడమ్ బట్టే మాకు ఇప్పుడు డైరెక్షన్ ఈజీ అయిపోయిందండి.
అవును.
కథ రాసుకోవడం కష్టం తప్ప దాన్ని తెరకెక్కించడానికి మాకు పెద్ద ఇబ్బంది పడము మేము.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.